Friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సరయూ నది గంగా నది కలిసే చోటికి వచ్చారు. అక్కడ తేజోవంతులైన ఋషులు ఆశ్రమాన్ని చూశారు. ఋషుల ఆశ్రమాన్ని చూశారు. ఆ ఆశ్రమం రామలక్ష్మణులిద్దరికీ ఆనందాన్ని కలిగించింది. ఇద్దరూ దాన్ని తెలుసుకోవాలనుకున్నారు. తానే అద్భుతాన్ని చూసినా తమ్మునికి చూపెడతాడు. తానే అద్భుతాన్ని విన్నా తమ్మునికి వినిపిస్తాడు. తానేమి అడగదలుచుకునినా తమ్మునితో కలిసి అడుగుతాడు. అందుకు వాల్మీకి మహర్షి కలిసి అంటూ ఉంటారు. విశ్వామిత్ర మహర్షిని అడిగారు, నీటిని పగ నీటిని పగలగొట్టుకొని వస్తున్న ఆ ధ్వని ఏమిటని నీటిని పగలగొట్టుకొని వస్తున్న ఆ ధ్వని ఏమిటని ఆయనకు కుతూహలం కలిగింది చెప్పాలని. కుతూహలం లేకపోతే చెప్పవలసిన విషయాన్ని పూర్తిగా రహస్యాలతో చెప్పారు, తేల్చేస్తారు. అందుకని విశ్వామిత్ర మహర్షి మంచి కుతూహలంతో చెబుతున్నారు. కైలాస పర్వతంలో బ్రహ్మచేత మానస నిర్మింపబడిన సరస్సు ఒకటి ఉంది. దానికి మానసమనే పేరు. దాని నుండి బయలుదేరి అయోధ్యను చుట్టుపెడుతున్నదే సరయు. పవిత్రమైన బ్రహ్మ సరస్సు సరస్సు నుండి బయలుదేరింది కనుక దానికి సరయు అని పేరు. ఇది తూర్పు అంగదేశం దగ్గర గంగా సంగమం చేస్తున్నది. దాని దానిదేనయ్యా దాని దానిదేనయ్యా ఈ తీవ్ర శబ్దం. సరయూ నది ఎత్తులో ఉంది, గంగా నది దిగువలో ఉంది. అందువలన సరయు గంగా ప్రవేశం చేస్తున్నది. అదే ఈ శబ్దం. నాయనా, ఈ సంగమ స్థలానికి ఒకసారి నమస్కారం చేయి. ఇంతవరకు రాముడు నదీ సంగమాలను ఎరుగడు. ఇప్పుడు ప్రకృతి స్వరూపాన్ని తెలుసుకుంటున్నాడు. విశ్వామిత్రుడు తెలియజేస్తున్నాడు. సరే, ఈ రెండు నదులకు నమస్కారం చేశారు. నావ ఒడ్డుకు వచ్చింది. గంగా నది దక్షిణ తీరాన దిగేరు. ఘోరంగా ఉంది ఆ ప్రదేశం, అప్రతిహతంగా ఉంది. ఈల పురుగుల నుండి పెద్ద పులుల వరకు చేస్తున్న భయంకర ధ్వనులు వినబడుతున్నాయి. దవ, అశ్వకర్ణ, కుకర, మరతం మరంతుద, పాటల ఇటువంటి మహావృక్షాల సమూహంతో ప్రవేశానికి వీలు కాకుండా ఉంది. రాముడు విశ్వామిత్రుణ్ణి అడిగాడు, కిన్వేత దారుణ వనం అని. అయితే విను, దీని చరిత్ర చెబుతాను అని మహర్షి చారిత్రక కథనాన్ని ప్రారంభించారు. ప్రవృద్ధ ధన ధనధాన్యాలు కల రెండు జనపదాలివి. దేవనిర్మితాలుగా ఉండే జనపదాలు. మలద, కరుస అని వీటి పేర్లు. పూర్వకాలంలో దేవేంద్రుడు వృత్తాసురవధ చేశాడు. అది బ్రహ్మహత్య కనుక ఆ పాపం వలన ఇంద్రునికి మల అంటే అశుచి లక్షణం, కరూస అంటే ఆకలి లక్షణము రెండు వచ్చేసాయి. ఇవి రెండు పార్థవమైన మానవదేహ లక్షణాలు. దేవేంద్రుడు తన దివ్యదేహ లక్షణాలను పోగొట్టుకుని ఈ స్థితిని పొందాడు. ఆ తరువాత దేవతల మహర్షులు అతనికి పుణ్యోదక స్నానాలు చేయించి మల మలకరూసాలను పోగొట్టారు. దేవేంద్రుడు తన మలకరూసాలను ఇక్కడ పోగొట్టుకుని మానసికంగా శారీరకంగా శుచి అయ్యాడు. ఆయన సుఖపడ్డాడు. కనుక మలద కరూసా నామాలతో ఈ స్థలాలు జనపదాలవుతాయని వరమిచ్చాడు. అందరూ సంతోషించారు. చాలా కాలం ఈ జనపదాలు ప్రాణి సుఖకారకమై కారకములయ్యాయి. కానీ ఈ విషయాన్ని ఇద్దరూ అడి కానీ ఈ విషయాన్ని ఇద్దరూ అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు ఒక చిరునవ్వు నవ్వాడు. ఎందుకని తానే చెప్పాలనుకుంటున్నాడు, అడగకుండగా చెప్పకూడదు. రాముడు అడిగాడు, లక్ష్మణుడు అడిగాడు, ఈ పైన అడగకుండగానే చెబుతాడు. విశ్వామిత్రుడు చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మన్మధుడు మూర్తిమంతుడై ఉండేవాడు. అతడు దేవతల ప్రేరణ చేత దేవతల ప్రేరణచే తాను దుర్మేధమయ్యాడు. తపస్సులో ఉన్న స్తనుని దీక్షను చెడగొట్టడానికి ప్రయత్నం చేశాడు. ప్రతి వ్యక్తికి ప్రేరణ లో లోకం ప్రేరణ లోకం నుండే లభిస్తూ ఉంటుంది. ప్రతి వ్యక్తికి ప్రేరణ లోకం నుండే లభిస్తూ ఉంటుంది. అది వాని మేధా సంపత్తిని బట్టి మంచి చెడులకు దారితీస్తూ ఉంటుంది. మన్మధుడు దుర్మే దుర్మేధుడు కనుక తప్పుడు పనులలో సాహసాన్ని చూపెట్టాడు. ద దుర్మేధ శబ్దాన్ని కాళిదాసు తన కుమార సంభవంలో వివరించాడు. అంతే. ఆ మహాదేవుడు ఒక్క హుంకారం చేశాడు. రుద్రరూపమైన కంటితో దగ్ధం చేశాడు. కాముని శరీరావయవాలన్నీ కాలిపోయాయి. మహాదేవుని వలన దగ్ధమైన శరీరం కల మన్మధుడు ఆనాటి నుండి అనంగుడయ్యాడు. అయితే లోకశుభంకరమైన పార్వతీ కళ్యాణం కోసం శరీరాన్ని విడిచిపెట్టాడు కనుక ఈ దేశానికి అంగదేశమని, ఆ ఆశ్రమానికి కామాశ్రమం అని విఖ్యాతి వచ్చింది. ఆనాటి నుండి ఇక్కడ తపస్సు చేసే మహర్షులందరూ ధర్మపరులు, ధర్మపరులైన శిష్యులతో ఉన్నవాళ్ళు. వీళ్ల యందు పాపమనేది కనబడదు. కనుక ఈ రాత్రి ఈ పుణ్యనదులు రెంటి మధ్య గడిపి రేపు నదిని దాటుదాం అని ఆ రాత్రి మళ్ళీ మన పురాణ వాజ్మయంలో అందంగా కథ కథను చెప్పగల వాళ్ళిద్దరు కనబడతారు. ఒకరు నైమిశారణ్య మహావిశ్వవిద్యాలయ కులపతి సూత మహర్షి, మరొకరు విశ్వామిత్ర మహర్షి.
ఆధునిక కాలంలో కూడా ఇటువంటి మహాకథలకు మల్లాది రామకృష్ణ శాస్త్రి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అని ఇద్దరుండేవారు. అదిగో అటువంటి వాడు విశ్వామిత్రుడు. శ్రద్ధాళువులు, ముఖం చూస్తే చెప్పాలనిపించే వాళ్లను, అందమైన వాళ్ళు ఆ పిల్లలిద్దరికీ అందమైన కథలు చెప్పి రమింపజేశాడు విశ్వామిత్రుడని రమింపజేశాడు విశ్వామిత్రుడు అని ఊరుకున్నారు వాల్మీకి మహర్షి. కథ కథలేమిటో మాత్రం చెప్పలేదు. కానీ చెప్పిన వాళ్ళ చెప్పినవి వాళ్ళ జీవితానికి లోక కళ్యాణం లోక కళ్యాణానికి ఉపయోగించేవి అని ధ్వనింపచేస్తూ విశ్వామిత్రుణ్ణి ధర్మాత్మ అంటారు. అది విషయం. పిల్లలు ఆనందిస్తారు కదా అని పలికి అని పలికి పిల్లలు ఆనందిస్తారు కదా అని పనికి మాలిన కబుర్లు చెప్పలేదు. మరొకటి మరొకటి చెప్పలేదు. ఇలాగా రెండవ రాత్రి గడిపారు. తెల్లవారింది. వాళ్ళంతట వాళ్లే లేచారు. కౌసల్యా సుప్రజారామ అని విశ్వామిత్రుడు రోజూ మేలుకొలుపు పాడాడా? ఒక్కరోజు అలవాటు చేశాడు. ఆ సమయానికి రోజూ వాళ్లే లేస్తారు. అహ్నికాల్ని పూర్తి చేసుకున్నారు. అక్కడి ఋషులు వీడ్కోలు చెప్పారు. నావను ఏర్పాటు చేశారు. దశరథులతో దాశరథులతో విశ్వామిత్రుడు నావనెక్కాడు. నావ ఒడ్డుకి వచ్చింది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.